చూడండి, అవేళ ఎవరెవరైతే బ్రహ్మోత్సవానికి సహకరిస్తూ కనిపించినారో అవే ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అంచేతనే అధికారులు, అనధికారులు, దాసజనం, దాసీజనం, పరిజనులు, పరిచారకులు, పరిచారికలు, మిత్రులు, బంధువులు, భక్తులు, పురోహితులు, అర్చకులు, బ్రహ్మ, ఉద్గాత, అధ్వర్యు, యజమాన, సన్యాస, యతిగణం అంతా కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో అలా వస్తూనే ఉంటారు స్వామి వెనుక. వాయువు అన్నాడు, స్వచ్ఛమైనటువంటి వాయువుని వేస్తాను బ్రహ్మోత్సవ కాలంలో. కుబేరుడున్నాడు, ధనానికి లోపం లేకుండా నేను చేస్తాను. సరస్వతీదేవి అందరికీ కూడా చెవినిండుగా కర్ణపేయంగా ఉండేలా వీణావాదన చేస్తానని. గణపతి అన్నాడు, విఘ్నాలను రాకుండా చేస్తానని. పార్వతీదేవి అంది అనేక ఆభరణాలని సమకూరుస్తానని. బృహస్పతి అమోఘమైన వేదగానాన్ని ఋషులతో చేయిస్తానని. కిన్నెర కింపురుషులు కీర్తనల్ని పాడుతాము అన్నారు. అశ్వినీ దేవతలు ఆరోగ్య పరిరక్షణాన్ని మేం చేస్తాము అన్నారు మొట్టమొదటి బ్రహ్మ ప్రార్థన మీద చేసిన ఉత్సవంలో. అంచేతనే ఈవేళ మొత్తం ఈ వ్యక్తులందరూ కూడా ఈ ఈ పనులని చేస్తూ బ్రహ్మోత్సవాల్లో సహకారాన్ని అందిస్తున్నారు. ఈ రోజున హంసవాహనం మీద వస్తున్నాడు మహానుభావుడు. ఆద్య పంథాకులింగానాం యచాన్యే ధాన్యజీవినః ద్వితీయో బలిభోజానాం ధాన్యోపకన జీవినాం భాషాస్తృతీయే గచ్చంతి. ఇలా మామూలుగా పక్షి ఎగిరే ఎత్తుని గురించి చెప్తుంది శ్రీమద్ రామాయణం. మొట్టమొదటి ఎత్తులో పిచ్చుకలు ఎగురుతాయి నేల నుండి ఆకాశం వరకు ఉన్న ఎత్తులో. రెండవ ఎత్తులో కాకులు ఎగురుతాయి. మూడవ ఎత్తులో భాసపక్షులు ఎగురుతాయి. నాలుగవ ఎత్తులో డేగలు ఎగురుతాయి. ఐదవ ఎత్తుకు వచ్చేసరికి ఆ మీదట ఉండే గ్రద్దలు ఎగురుతాయి. షష్ఠస్తు పంథా హంసానాం, హంసలు ఆరవ ఎత్తులో ఎగురుతాయని శ్రీ వెంకటేశ్వరుడు హంసవాహనం మీద మనకు వస్తూ తెలియచేస్తున్నాడు. నీకు కూడా ఎత్తులు ఏడున్నాయిరా. మూలాధారం ఒకటి, స్వాధిష్టానం రెండు, మణిపూరకం మూడు, అనాహతం నాలుగు, విశుద్ధి ఐదు, ఆజ్ఞ ఆరు. ఆపైది సహస్రారం. ఏ సరస్వతీదేవి రూపంలో శ్రీ వెంకటేశ్వరుడు ఇక్కడ హంస వాహనం మీద ఎగురుతున్నాడో ఆయన షష్ఠస్తు పంథా హంసానాం, ఆరవ ఎత్తులో ఎగిరే హంసవాహనం మీద వస్తున్నాడు కాబట్టి నీ శరీరంలో ఉండే చక్రాల్లో ఆరవది ఏది ఆలోచించుకో, ఆజ్ఞాచక్రం. అక్కడ వెంకటేశ్వరుడైనటువంటి నన్ను హంసరూపంగా కానీ ధ్యానించినట్లయితే ఆత్మ అనాత్మ వివేకాన్ని, ఇది చేయొచ్చు అది చేయకూడదు అనేటటువంటి విధానాన్ని స్వయంగా నేను తెలియచేస్తాను అని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. లోకంలో ఎక్కడా ఈవేళ హంసలు లేవు. హంస ఎక్కడా కూడా పాలని నీళ్ళని వేరు చేయడాన్ని మనం చూడం, చూడలేం. దానికి వైదికమైనటువంటి ఆధ్యాత్మికమైన అర్థం ఏమిటి అంటే, ఇదిగో ఈ ఆజ్ఞాచక్రంలో నీకు నువ్వు పరిశీలించుకు చూసుకో, ఏది సరైనదో ఏది సరికాదో నీకు నీకే తెలుస్తుంది అని. మరో విశేషం కూడా ఉంది. హంస అనే పదాన్ని తిరగేయండి, హంస దాన్ని తిరిగితే సోహం అవుతుంది. సోహం హంస, నేనే స్వయంగా భగవంతుడినే యథార్థాన్ని తెలియజేస్తూ ఈ విధంగా ఆలోచించు అంటారు. చూడండి, ఇక్కడ ఎంతెంతమంది చేస్తున్నారో నృత్యాలని, ఏ ఏ ప్రాంతానికి ఏ ఏ దేశానికి సరిపోయినటువంటి విధానంగా చేస్తున్నారో. తాళాలు, భజనలు, శుద్ధులు, గీతాలు, ప్రభాత పదాలు, తరువోజ వృత్తాలు, కోలాటాలు, చిడతలు, నాట్యాలు, చిందులు, నృత్యాలు, వాద్యాలు, దేవతావేషాలు, పిల్లి మొగ్గలు, తిరువాయిమయ మంత్రాలు, ఆచార్యగానాలు, అడుగడుగు నివేదనలు, విచిత్ర విన్యాసాలు, అద్భుతమైనటువంటి పురాణాల ఇతిహాసాల కథల యొక్క విశేషాలని మనకి అక్కడ జ్ఞానోపదేశాన్ని చేస్తూ కనిపిస్తున్నాయి. పిల్లలకి, చిన్నపిల్లలకి ఇలాంటి వాటిని చూపిస్తే ఎవరా కృష్ణుడు, ఆ చుట్టూరా ఉన్న వారెవరు, ఆ నృత్యానికి అర్థమేమిటి, ఇవన్నీ తెలుసుకోగలుగుతారు వాళ్ళు. కనిపించేది బంగారపు హంస.